రాష్ట్ర వ్యాప్తంగా ntr bharosa పెన్షన్లకు సంబంధించి సెప్టెంబర్ 1న సో ఎవరికైతే రద్దు చేస్తున్నారని భయపడుతున్నారో వారందరూ కూడా ఇస్తామని చెప్పేసి చెప్తూ ఉన్నారు. సో ఎవరికైతే పెన్షన్లు తొలగిస్తారని చెప్పేసి భయపడుతున్నారో వారందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం భరోసా అయితే కల్పించిందనమాట. సెప్టెంబర్ 1న ఈ పెన్షన్లు ఎవరికైతే తొలగిస్తున్నారని భయపడుతున్నారో ఎవరు భయపడవద్దని, వారందరికీ కూడా పెన్షన్లు అయితే మంజూరు చేస్తామని చెప్పేసి చెప్తూ ఉన్నారన్నమాట. ఎవరైతే అర్హత ఉండి భయపడుతూ, సో అందువల్ల మనం చూసుకున్నట్లయితే ఎవరైతే ఈ ntr bharosa పెన్షన్లకు సంబంధించి తనిఖీలు జరిగి ఎవరికైతే ప్రజెంట్ వెరిఫై చేశారో, అంటే వెరిఫికేషన్ చేశారో వారు ఎవరికి అర్హత ఉన్న ప్రతి ఒక్కరికి కూడా సెప్టెంబర్ 1 అయితే పెన్షన్లు అయితే ఇస్తున్నామని చెప్పేసి చెప్పారన్నమాట, తెలియజేశారు. సో ఈ నేపథ్యంలో మనం చూసుకున్నట్లయితే ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా సెప్టెంబర్ 1న పెన్షన్లకు సంబంధించి ఎవరికి కూడా తొలగించకుండా అందరికీ అయితే పంపిణీ చేయాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించినట్టుగా తెలుస్తుందన్నమాట. చంద్రబాబు గారు నిన్న జరిగిన మీటింగ్లో ఈ విధంగా ఆదేశాలు అయితే ఇచ్చారు. అర్హులకి ఎవరికి కూడా పెన్షన్లు అయితే ఆపొద్దని, తనిఖీ జరిగినప్పటికీ కూడా వారందరికీ కూడా పెన్షన్ డబ్బులు అయితే సెప్టెంబర్లో పంపిణీ చేయాలని చెప్పేసి చెప్పారనమాట. సో అదే మనకి తాజా సమాచారం అయితే వచ్చింది పెన్షన్లకు సంబంధించి.
ఇలా ఎందుకు పీకుతున్నావు మనిషిని?
ఇది మనకి ప్రజెంట్ లేటెస్ట్ అప్డేటు.
ఇలా ఆడుకో అక్కడ. ఉయ్యాలు తీయమన్నావా?
ఇలాగే లేటెస్ట్ అప్డేట్స్ ఇస్తూ ఉంటాను పెన్షన్లకు సంబంధించి.
తీసాను, ఇలా ఆడుకో.
ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతూ ఉండండి.
అలా పీక్తా ఉంటా పని చేసుకున్నప్పుడు.